హాయ్ అండి, welcome back to Smilishini channel. ఇవాళ మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. అది కూడా వంకాయ బజ్జీ ఎలా చేయాలనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ ఒక పావు కిలో వంకాయలు అయితే తీసుకోవాలి. అదేవిధంగా పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. తర్వాత ఒక రెండు టమోటాలు, ఒక రెండు ఉల్లిపాయలు తీసుకోవాలి. నేను ఈ వంకాయ బజ్జీలోకి అయితే మామిడికాయ అయితే వేస్తున్నాను అండి. సో మామిడికాయ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మనకు ఏ కూరలో వేసుకున్న మ్యాంగో అనేది చాలా టేస్ట్గా అంటే పుల్ల పుల్లగా కూడా బాగుంటుంది అనమాట. సో వంకాయ బజ్జీలోకి అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. సో ఇలా అయితే తీసేసుకున్నాను. మనము ఎక్కువ మంది ఉంటే కొంచెం ఒక అర కేజీ అలా తీసుకోండి. ఒక ఫోర్ మెంబర్స్కి అలా అయితే ఒక పావు కిలో సరిపోతుంది అనమాట వంకాయలు. సో ఇప్పుడు ఏంటంటే మనము ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక గిన్నెలో నీళ్ళు తీసుకోవాలి. అందులో అంటే మనము వంకాయలు తరిగైతే అందులో వేసుకుంటాం కాబట్టి వంకాయలు చేదు రాకుండా ఉండేదానికి ఫస్ట్ కొంచెం ఉప్పు అయితే ఇలా వేసేసుకోవాలన్నమాట. తర్వాత ఏంటంటే టమాటాలు, ఎర్రగడ్డలు అన్నీ నీట్గా కడిగేసి, పచ్చిమిర్చి అంతా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఇలా ప్లేట్లో పెట్టేసుకోవాలి. చూడండి, అంటే వంకాయ బజ్జి కాబట్టి ఉడికిపోతాయి అన్నమాట. సో నేను కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే తరిగాను అనమాట. ఎందుకంటే మనము ఉడకబెట్టేస్తాం కాబట్టి ఉడికిపోతాయి. సో మనము దేంట్లో ఉడకబెట్టుకోవాలనుకుంటున్నామో దాంట్లో అయితే వేసేసుకోవాలి ఇలా. సో చాలా టేస్ట్గా ఉంటుందండి మనకైతే వంకాయ బజ్జీ. టూ డేస్ అయినా కానీ మనకు మ్యాంగో వేసుకోవడం వల్ల ఏంటంటే పుల్లగా ఉంటుంది కాబట్టి పాడవదనమాట. సో చాలా టేస్ట్గా ఉంటుంది. అదేవిధంగా అయితే ఇప్పుడు మనము వంకాయలు కూడా ఇట్లా తరిగేసి ఈ ఉప్పు నీళ్ళలో వేసి బాగా కడిగేసుకోవాలన్నమాట. కడుక్కున్న తర్వాత ఈ వంకాయలు ఇప్పుడు చూడండి, నేనైతే వంకాయలు కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేశాను. ఎందుకంటే ఉడకబెట్టుకొని రుబ్బేయడమే కాబట్టి సో కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేశాను అనమాట. సో ఇలా కట్ చేసిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి కడిగి. సో చాలా సింపుల్ అండి వంకాయ బజ్జీ అనేది. ఓ మనము అంటే కష్టపడాల్సిన అవసరం ఏం లేదు, అన్నీ తరిగేసి నీట్గా పొయ్యి మీద పెట్టేసుకోవడం అనమాట. చక్కగా అంటే తొందరగా అయిపోతుంది. సో అదేవిధంగా డైరెక్ట్గా ఇప్పుడు నేనైతే అంటే అప్పట్లో అయితే పులుపు తగిలితే ఈ వంకాయ ఉడకదు, సో మధ్యలో అంటే సగం ఉడికిన తర్వాత అప్పుడు వేసుకోవాలి అంటారు. అట్లంతా ఏం లేదండి, ఎందుకంటే మ్యాంగో లేతగానే ఉందన్నమాట. సో మనము ఒకేసారి ఇందులో వంకాయలతో పాటు వేసేసుకుంటే చక్కగా ఉడికిపోతుంది. సో ఇలా వేసేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని. సో ఏంటంటే కొత్తగా బ్యాచిలర్స్ కూడా ఇట్లా చూడంగానే వెంటనే అంటే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇలా చేసుకోవడం ద్వారా ఇప్పుడైతే మనము అంటే వంకాయలు చేదు చేదుగా ఉండకుండా ఉండేదానికి ఉప్పు అయితే వేసుకోవాలి.
ఇలా ఉప్పు అయితే వేసుకొని మనము ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెమే అండి వాటర్ సగం వరకే తీసుకోండి, మరీ ఫుల్గా తీసుకోవద్దు. ఎందుకంటే మనకు ఇది వంకాయలు ఉడకబెట్టంగానే ఏంటంటే వాటరు కొంచెం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అందుకని మితంగానే వేసుకోండి వాటర్ అయితే చూసుకొని, అంటే జస్ట్ కాయలు మునిగేంత వరకే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. సో ఇప్పుడు ఏంటంటే మనము ఇట్లా మూత పెట్టేసి అయితే మనము స్టవ్ మీద పెట్టేసి స్టవ్ అయితే వెలిగించేసుకోవాలి. సో చూడండి, మనకైతే ఆల్రెడీ ఉడికిపోయినట్టుందనమాట. సో ఎందుకంటే మామిడికాయ కానీ అదేవిధంగా వంకాయలు కానీ చాలా లేతకాయలండి, అందుకని తొందరగా అయితే ఉడికిపోయిందనమాట. సో ఇంకా కొంచెం వాటర్ ఉంది, ఇంకా వాటరు ఇంకెంతవరకు బాగా ఉడకబెట్టుకోండి. ఆల్రెడీ మనకు ఉడికిపోయినట్టే అనిపిస్తుంది అనమాట, ఎందుకంటే వాటర్ కూడా చాలా తక్కువ వచ్చేసాయి అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈ వాటర్ అంతా ఒక దాంట్లో ఉంచేసుకోవాలి. ఈ వాటర్ అంతా వంచేసుకొని అప్పుడు మనము ముద్దకంతో ఎనుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా వాటర్ అంతా తీసేసుకోవాలన్నమాట. ఎందుకంటే వాటర్తో మనము ఎనిపినా కానీ అది అంటే మెత్తగా ఉండదన్నమాట. సో అందుకని వాటర్ అంతా ఇట్లా ఒక దాంట్లో తీసేసుకోవాలి పక్కన అనమాట. తీసుకొని ఇప్పుడు మనము ముద్దకంతో ఎనుపుకోవాలి. అంటే కొంతమంది ముద్దకం అంటారు, కొంతమంది కవ్వం అంటారు. సో మా సైడ్ అయితే ముద్దకం అంటారు అన్నమాట. ఇలా చూడండి, అంటే మనకు మరీ మెత్తగా ఎనుపుకోకూడదు, ఎందుకంటే మరి టేస్ట్ ఉండదన్నమాట. కొంచెం వంకాయ వంకాయగా అంటే కొంచెం మామిడికాయ మామిడికాయగా అట్లా ఉంటే మనము తినేటప్పుడు ఏంటంటే నవిలేటప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో అదేవిధంగా ఇప్పుడు మనము ఎనిపేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కడాయి అయితే పొయ్యిన పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసేసుకోవాలి. అంటే ఇంకా తాలింపు పెట్టేసుకోవడం అనమాట. ఇప్పుడు పోపు దినుసులు అయితే వేసుకోవాలి. అదేవిధంగా కచ్చాపచ్చాగా తెల్లగడ్డలు ఒక ఐదు పాయలు వేసుకొని, అదేవిధంగా కరివేపాకు వేసుకొని మనము డైరెక్ట్ ఈ వంకాయ బజ్జీలోకి ఇంకా వేసేసుకోవాలన్నమాట. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళు ఏంటంటే నా ఛానల్ అయితే ఓపెన్ చేయంగానే మీకు అన్ని రకాల కూరలు అయితే పెట్టున్నానండి నేను. ఎందుకంటే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి ఏంటంటే అమ్మో వంట చేయాలా నాకు రాదు అంటుంటారు. సో అలాంటి వాళ్ళకైతే నా ఛానల్ కనుక ఓపెన్ చేసి నా కూరలు కనుక కనుక చూస్తారంటే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో కొత్తగా ఎవరన్నా వచ్చింటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా నా వీడియోస్ కూడా ఫుల్గా చూడండి, నన్ను అయితే ఎంకరేజ్ చేయండి. సో బాగున్నా బాగాలేకపోయినా నాకైతే ఒక కామెంట్ అయితే చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది. ఈ ప్రాసెస్లో చేసాము అక్క ఎలా ఉంది ఏంటి ఏదో ఒకటి నాకు చెప్తే నాకు తెలుస్తుందండి, నా వీడియోస్ ఎవరెవరు చూస్తున్నారు చూడలేదు అనేది.
సో మనకైతే వంకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో మనము కొత్తిమీర అయితే ఇట్లా వేసేసుకొని ఇంకా దించేసుకోవడం అనమాట. సో మనకైతే వంకాయ బజ్జీ అయితే రెడీ అయితే అయిపోయింది. సో చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే టూ డేస్ అయినా మనకు వంకాయ బజ్జీ అనేది పాడవదు అనమాట. ఎందుకంటే మ్యాంగో వేసాం కాబట్టి సో ఏం కాదు, నీట్గా ఉంటుంది. సో ఇవాళైతే మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching.